అప్పుడు నా రూపం నీకు దర్శనమిస్తుంది. సామాన్యుడు నా రూపం చూడలేడు. అయితే నీవు అడగచ్చు, స్వామి అలాంటప్పుడు నీ రూపాన్ని ఎందుకు నాకు కొంచెం సేపు చూపించావు అని. నా రూపాన్ని ఇప్పుడు చూసావు గనక నేను ఎలా ఉంటానో నీకు అర్థమయ్యింది. ఆ రూపమును ఆశ్రయించాలని, ఆ రూపమును పొందాలని నీ మనస్సులో గొప్ప కోరిక పెరుగుతుంది. ఆ కోరిక వల్ల నువ్వు నాలో కలిసిపోతావు, నా దగ్గరకు వస్తావు. ఒక వ్యక్తికి నేనున్నానని తెలిస్తేనే కదా నా వెంట పడతాడు. అందుకని నీ కోరిక సాగడానికి, నీ సాధన కొనసాగించుకోవడానికి నీకు ఒక మచ్చు చూపించాను. ఆ మచ్చుని నువ్వు గ్రహించావు. నీకు నేను హృదయంలో దర్శనమిచ్చానే ఆ రూపం నా రూపంలో ఒక చిన్న పరిమిత రూపం, అసలు రూపం ఇంకా ఉన్నది. అది చూడడానికి నువ్వు ఇంకా సాధన చెయ్యి. దేనికి బాధపడకు. 10 మంది పొగిడారని ఆనందపడకు, 10 మంది తిట్టారని బాధపడకు. ఈ పొగిడేవాళ్ళు ఎందుకు పొగుడుతారో, తెగిడేవాళ్ళు ఎందుకు తెగుడుతారో తెలియదు కదా. ఇవాళ లైవ్ ఇచ్చేసి నా పద్మాకర్ గారు గొప్పవాళ్ళని పొగిడేశారు కదా అని నేను ఆనందపడక్కర్లా. రేపు పొద్దున్న వీళ్ళే ఎవడన్నా నా వెనకాతల పడి దుమ్మెత్తి పోస్తే భయపడక్కర్లా. బోడి ఒకడు పొగిడితే ఏమిటి, ఒకడు తెగిడితే ఏమిటి, మనకి ఎందుకంటే అన్నిటికీ అతీతంగా ఉండాల్సిందే. ఈ పొగడ్తలు తెగడ్తలు మన ప్రయత్నాన్ని ఎప్పుడూ కూడా పొరపాటు కూడా పాడు చేయకూడదు. నిర్వికారముగా ఉండు, నిందాస్తుతులకు అతీతంగా ఉండు, నిరంతరం వాసుదేవ స్మరణ చెయ్యి. అప్పుడు నీకు అసలు కష్టమే రాదు. మనం సంపూర్ణంగా వాసుదేవ శరణాగతి పొందితే కష్టము రాదు, వస్తే ఆ కష్టం అలా తొలగిపోతుంది. ఉరుము వర్షం ఇవ్వదు, వర్షం ఇవ్వాలంటే మేఘమే ఇస్తుంది. నేను కరుణా వర్షాన్ని చూపించే నీలమేఘాన్ని, నా వెంట నువ్వు పడు, సాధన చెయ్యి, దొరికితే తిను, తిండి కోసం బ్రతక్కు, నీకు సమయం వస్తుంది. కొద్ది రోజుల్లో ప్రపంచ ప్రళయం వస్తున్నది. అప్పుడు 1000 యుగముల పాటు బ్రహ్మదేవుడు నిద్రకు వెళ్ళిపోతాడు. అంటే ఇప్పుడు బ్రహ్మగారికి ఒక రాత్రి గడవాలంటే మాటలు కాదు సుమా. 1000 ఇంటూ 43,20,000 సంవత్సరాలైతే బ్రహ్మగారికి ఒక రాత్రి. మళ్ళీ అదే బ్రహ్మకి పగలు. ఇప్పుడు ఈ పగల్లో ఉన్నాం మనం. ఇది అయిపోయాక ఆయన రాత్రి నిద్రపోవాలంటే 1000 ఇంటూ 43,20,000. అప్పుడు ఆయన నిద్రపోతున్నప్పుడు నేను కూడా క్షీరసాగరంలో నిద్ర కడతాను. అప్పుడు నువ్వు ఈ శరీరాన్ని విడిచి పవిత్ర శరీరంతో బ్రహ్మ యొక్క మానసపుత్రుడివై పుడతావు, భాగవతోత్తముడు అవుతావు. ఆ జన్మలో నిరంతరం నా సన్నిధానంలో ఉంటావు, నువ్వు గురువు అవుతావు, నువ్వేమీ భయపడకు, నిశ్చింతగా ఉండు అని ఒక మహాపురుషుడు చెప్పాడు. చెప్పగానే ఆయనే పరమాత్ముడు వాసుదేవుడని గ్రహించి వెంటనే ఆయనకి కృతజ్ఞతతో భక్తితో నమస్కరించాను. ఆ తర్వాత ఆ శబ్దం ఆగిపోయింది. ఇంకక్కడి నుంచి వ్యాస, ఆ జన్మలో నా సాధన హాయిగా సాగింది. ఎక్కడైనా దొరికితే ఈ శరీరం బ్రతకాలి కనుక, ఇది మానవ శరీరం కనుక, అన్నగత ప్రాణం కనుక తిన్నాను. తిండి కోసం బ్రతకలేదు. మంచినీళ్లు తాగేవాణ్ణి, మళ్ళీ హరిస్మరణ చేసేవాణ్ణి. ఎవరైనా దొరికితే వారికి నాకు తోచిన రీతిలో భాగవత కథలు చెప్పేవాణ్ణి.
ఈ విధంగా స్వేచ్ఛగా, నిర్వికారముగా, అన్నిటికీ అతీతంగా, నిందాస్తుతులకు అతీతంగా నా జీవితం కొంతకాలం గడిచింది. ఎవరినైనా పట్టుకుపోయే మృత్యుదేవత ఒకటి ఉంది కదా, దానికి పక్షపాతం లేదు. అక్కడ దానికి కులం లేదు, మతం లేదు, ప్రాంతీయ భేదం అసలు లేదు. అలాంటి కాలం ఒకనాడు మెరుపు మెరిసినట్టు నా కళ్ళ ముందు మెరిసింది. టక్కన నా ప్రాణం పైకి లేచిపోయింది. నేను అప్పుడు ఆ ప్రాణం పోతున్నప్పుడు కూడా హరిస్మరణపూర్వకంగా నా ప్రాణాన్ని విడిచిపెట్టేశాను. నా ప్రాణం పోయే ముందు నా శరీరంలోంచి మిణుకు మిణుకుమంటూ కాంతి వచ్చింది. ఆ కెమెరా చూడండి ఎదురుగుండా అప్పుడప్పుడు ఎర్ర రైట్ ఇప్పుడు మిణుకు మిణుకుమంటోంది. అలా మిణుకు మిణుకుమంటున్నటువంటి ఒక కాంతి నా శరీరంలోంచి పైకి లేచింది. నా ప్రాణం పైకి లేచిపోయింది. అప్పుడు జరిగిందిట, ప్రాణం పోగానే ఏం జరగాలి? పాపాత్ములకైతే యమలోకానికి పట్టుకుపోవడం కోసం యాతనా శరీరాన్ని పట్టుకొస్తారు యమకింకరులు. అది నల్లని దరిద్రపు శరీరం, భయంకరంగా ఉంటుంది. ఈ ప్రాణాన్ని ఆ యాతనా శరీరంలో ప్రవేశపెడతారు. అదే పుణ్యాత్ముల్ని తీసుకుపోవడానికి స్వర్గానికైతే దివ్య శరీరం వస్తుంది. నాకు దివ్య శరీరము రాలేదు, యాతనా శరీరము రాలేదు, భాగవత శరీరం వచ్చింది. అంటే భగవంతుడు పంపించిన శరీరం, భగవంతుని సన్నిధానంలో ఉండే శరీరం ఒకటి వచ్చింది. అది చాలా గొప్పది, పవిత్రమైనది, అందమైనది. అచ్చం భగవంతుడైన కృష్ణుడు ఎలా ఉంటుందో ఆ శరీరం అలా ఉంటుంది. అది కూడా నీలంగా ఉంటుంది. దానికి నాలుగు చేతులు ఉంటాయి, దానికి శంఖచక్ర గదాపద్మాలు ఉంటాయి, మెడలో తులసీమాలలు ఉంటాయి. అటువంటి భాగవత శరీరంలో నా ప్రాణం ప్రవేశపెట్టబడింది. నేను చాలా కాలం భగవత్ సన్నిధానంలో ఉండిపోయాను. ఆ తర్వాత ఈ చరాచర జగత్తంతా ప్రళయంలో కలిసిపోయింది. ఆ మహాప్రళయ కాలంలో ఒక తమాషా జరిగిందిట. ఈ శ్రీ మహావిష్ణువు యొక్క బొడ్డులో నుంచి పైకొచ్చే తామర పువ్వు ఉందిగా, తెల్ల తామర పువ్వు, అందులో బ్రహ్మ ఉంటాడు. ఆ బ్రహ్మగారు నిద్రకు వెళ్ళిపోయాడు తామర పువ్వులోకి. ఆ తామర పువ్వు ఇలా వికసించి ఉన్న తామర పువ్వు ముడుచుకుపోయింది. ఆ ముడుచుకుపోయిన తామర పువ్వు కిందకి దిగిపోయింది. శ్రీ మహావిష్ణువు నాభిలో కలిసిపోయింది, అంటే లోపలికి వెళ్ళిపోయింది అనమాట. ఈ తామరకాడ మళ్ళీ తిరిగి ఆయన కడుపులోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత విష్ణువు కూడా నిద్రకు వెళ్ళిపోయాడు. ఆ యుగాలు 1000 గడిచాక, అంటే ఇందాక చెప్పినట్టుగా 1000 × 43,20,000 సంవత్సరాలు గడిచాక మళ్ళీ శ్రీ మహావిష్ణువు యొక్క నాభిలో నుంచి పుండరీకం పైకొచ్చింది. అంటే తెల్ల తామర పువ్వు బయటకు వచ్చింది, అది వికసించింది. అందులోంచి 5 ముఖములతో బ్రహ్మ పుట్టాడు. 5 ముఖాల్లో ఐదో ముఖాన్ని శివుడు గిల్లేశాక 4 ముఖాలు కలిగిన వాడయ్యాడు. మొదట్లో పంచముఖుడిగా పుట్టాడు ఆయన. ఆ బ్రహ్మగారి యొక్క మనస్సంకల్పముతో ఆయన శరీరము నుండి, ముఖము నుండి, మనస్సు నుండి కొందరు మహాత్ములు పుట్టుకొచ్చారు. వాళ్లే మరీచి, అంగిరుడు, కణ్వుడు, క్రతువు, పులస్త్యుడు, కుత్సుడు మొదలైనటువంటి ప్రజాపతులు.
మరికొంతమంది ఇంకా కొన్ని కొన్ని అవయవాల నుంచి పుట్టుకొచ్చారు, దక్ష ప్రజాపతి వంటి వాళ్ళు. ఈ ప్రజాపతులతో పాటు నేను కూడా ముందుగా బయటకు వచ్చాను. ఇంతకు పూర్వం భాగవత శరీరంతో ఉన్న నేను బ్రహ్మ యొక్క శరీరము నుండి బ్రహ్మమానస పుత్రుడనై రాగానే నా శరీరము తెల్లని స్వచ్ఛమైన పాలనురుగు వంటి రంగుతో బయటకు వచ్చింది. జటాజూటములు వచ్చాయి. ఈ వీణ నా మెడలో వేళ్లాడడం మొదలుపెట్టింది. ఇది దేవదత్తం, అంటే ఆ దేవుడి చేత ఇవ్వబడినది. దేవదత్తాం ఇమాం వీణాం స్వరబ్రహ్మ విభూషితాం. మామూలు వీణ కాదు, దేవదేవుడు పరంధాముడిచ్చిన వీణ. అందుకే ఈ వీణకి మహతి అంటే ఎంతకంటే శక్తి కలిగినది మరొకటి లేదు అని పేరు. అమ్మవారికి మారు రూపం, అందుకే అమ్మవారికి కూడా మహతి అని పేరు. మహతి మేరు నిలయ మందార కుసుమప్రియ, ఆవిడ యొక్క మరొక స్వరూపం ఈ వీణ. ఈ వీణ నా మనస్సులో ఎప్పుడూ ఉంటుంది. కేవలం ఇలా వేళ్లాడుతూ ఉంటుందనుకోక్కర్లా, నేను వాయించినా వాయించకపోయినా తనంత తాను ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ వాద్య సహకారం అందిస్తుంది. అటువంటి వీణతో పుట్టాను. పుట్టగానే శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చేసేవాడు, నేను పిలవగానే పరుగు పరుగును వచ్చేస్తాడు. ఇప్పటికి కూడా నేను పాట పాడితే చాలు, నా ఎదురుగుండా నేనేదో ప్రత్యేకంగా పిలిస్తే వచ్చి కూర్చున్నట్టుగా కూర్చుని ఆడి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇది నా గొప్పతనం కాదు సుమా, ఆయన కరుణ. చీరబడ్డవాని చెలువున అంటాడు పోతన గారు తెలుగులో అనువాదంలో. బాగా ఆహ్వానిస్తే వచ్చినట్టుగా వచ్చి కూర్చుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆయన అనుగ్రహంతో ఏ లోకంలో అయినా తిరుగు లేకుండా వెళ్ళగలిగే శక్తి నాకు వచ్చింది. నేను ఎక్కడికైనా వెళ్ళగలను, ఎవరూ వెళ్ళలేని దివ్యలోకాలకి, ఆఖరికి శ్రీ మహావిష్ణువు యొక్క ఆంతరికమైన అంతఃపురంలో కూడా వెళ్ళగలను. శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళాలంటే జయ విజయుల యొక్క అనుమతి కావాలి. సనక సనందనాదులకు కూడా వాళ్ళు అనుమతి ఇవ్వలేదు, కానీ నారదుడు అనుమతి లేకుండా వెళ్ళిపోగలడు. ఆ శక్తి కేవలం భాగవతం వినడం వల్ల, వినడమే కాదు, వినడం వల్ల వచ్చిన జ్ఞానాన్ని గుర్తుపెట్టుకోవడం వల్ల, భగవంతుడి వెంటపడడం వల్ల, అన్నిటికీ మించి గురువుల మీద భక్తి ఉండడం వల్ల, ఈ గురుభక్తికి హరి మెచ్చుకోవడం వల్ల నాకు ఈ భాగవత శరీరం వచ్చింది. అన్ని లోకాలలో తిరుగుతున్నాను, వ్యర్థ ప్రసంగం మాని నిరంతరం హరికథలే పాడతాను, నారాయణ స్మరణ పరాయణుండై తిరుగుతాను. ఇంతటి ఉపకారం చేసిన భగవంతుణ్ణి నీవు వర్ణిస్తే నువ్వు కూడా నాలాగే బాగుపడతావని, నీ ద్వారా లోకం తరిస్తుందని నేను ఈ కథ చెప్పడానికి వచ్చాను. నారదుడు తరిస్తే అది ఆయన మాత్రమే తరించడానికి, గురువుల్ని తరింపజేయడానికి ఉపయోగపడుతుంది. కానీ వ్యాసుడు అలా కాదు. ఆయన గనక ఒక్కసారి భాగవతం చెప్పడం మొదలు పెడితే సామాన్య ప్రజానీకానికి అందుతుంది. కొంతమంది యొక్క లక్షణం ఏంటో తెలుసా?
అసలు వాళ్ళకి గొప్ప గురువులున్నా ఆ గురువులు కూడా రాని కీర్తి వీళ్ళకు వస్తుంది. వ్యాసుడు జనసామాన్యంలోకి చొచ్చుకుపోయిన వాడు ఆ రోజుల్లో. అంత పూర్వం చాలామంది ఉన్నారు కదండి పౌరాణికులు, కానీ వాళ్ళు ఎవరైనా సరే ఈ వ్యాసుడు పొందినంత కీర్తి పొందలేకపోయారు. అసలు ఆ రోజుల్లో వ్యాసుడికి ఏ ఛానల్ ఉంది, ఏ లైవ్ ఉంది, కానీ ఎక్కడికి వెళ్ళినా వ్యాసుడు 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 వ్యాసుడే గురువు అన్నారంతా. అంతటి కీర్తిని పొందగలడు ఆయన. ఎందుకంటే పురాణములు చెప్పడములో ఆయనకి చాలా నేర్పున్నది, తేలికగా చెబుతాడు. అందుకనే వ్యాస, నువ్వు ఈ కథని లోకానికి అందిస్తే లోకమంతా తరిస్తుంది, లోకాన్ని గొప్ప మార్పుకి గురి చేయగలిగే శక్తి నీకుంది, నీ ప్రభావం ఎక్కువ, నువ్వు చెబితే వింటారు. మేము చెబితే వినేవాళ్ళు ఉన్నప్పుడే చెప్పాలి, మేము వినని వాడి దగ్గరికి వెళ్ళి చెప్తే ఉపయోగం ఉన్నది. పౌరాణికుల్లో కొంతమంది పౌరాణికులకి మరింత ఎక్కువ శక్తి ఉంటుంది. ఆ శక్తి ఏమిటి? వాడు ఒక్క ముక్క చెప్పాడంటే తప్పక అందరూ ఆచరిస్తారు. స్నానం చెయ్యి అంటే చేస్తారు, వద్దంటే మానేస్తారు. అలాంటి వాడు ఆ రోజుల్లో వ్యాసుడు. అటువంటి వేదవ్యాసుణ్ణి నువ్వు లోకంలో ప్రచారం చెయ్యి అనగానే భక్తితో పాదాలకి నమస్కరించాడు. ఆ తర్వాత నారదుడు ఆయన్ని దీవించి అదృశ్యం అయిపోయాడు. మూర్ఛయిత్వా.